నిరంతరం అభివృద్ధి కోసం పనిచేసే నారాయణపై విమర్శలు చేయడం తగదని తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు కప్పిర రేవతి పేర్కొన్నారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నెల్లూరు నగరంలో నారాయణ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎంతో మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరారన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల దాకా ఎక్కడున్నారో తెలియని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎన్నో ఆరోపణలు ఉన్నా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి నారాయణపై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. మైనార్టీల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కపట ప్రేమని ఖలీల్ అహ్మద్ను నమ్మించి మోసం చేశారన్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ అయ్యేందుకు నారాయణ విద్యా సంస్థల చుట్టూ ఓట్ల కోసం తిరిగాడని విమర్శించారు.
రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అప్పుడు నువ్వు లేవు, అప్పుడు నువ్వు లేవు, నీకు తెలీదు. నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్ కు మాత్రమే వచ్చావు. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో గెలిచేదానికి టీచర్స్ గ్రాడ్యుయేట్ గా నారాయణ సంస్థల చుట్టూ, మా విజయభాస్కర్ రెడ్డి చుట్టూ తిరిగిందే తిరిగి తిరిగిందే తిరిగి ఇంకా మిగతా వాళ్ళకి ఐదు వేలు ఇచ్చి కొనుక్కొని గెలిచిన వ్యక్తివి నువ్వు. నీ స్కూల్లో ఏమైనా కరోనా అప్పుడు హెల్ప్ చేపించావా? నీ స్కూల్ ద్వారా ఏమైనా చేపించావా? లేదు మీ అమ్మ నాయన సంపాదించిన ఆస్తులు ఏమైనా ఇచ్చావా? నారాయణ గారు సంపాదించిన కష్టపడిన రూపాయి నాటి నుండి నేటి వరకు ప్రజల కోసం పెడుతూనే ఉన్నాడు. నువ్వు నారాయణ గురించి ఏదో గోవర్ధన్ రెడ్డి మాట్లాడని నేను కూడా తగుదనమ్మా అని మాట్లాడితే కుదరదు. యాభై డివిజన్లో ఈ రోజు కూడా కార్పొరేటర్గా పనిచేస్తా ఉంది. ఆమె నాయన బలిజ, ఆమె మొగుడు వడ్డరా, కానీ ఆమెకి ఎస్సీ సర్టిఫికేట్, ఆమె బిడ్డలకి ఎస్సీ సర్టిఫికేట్, గవర్నమెంట్ సొమ్ము ఈ రోజు కూడా తింటుంది, ఈ రోజు కూడా కార్పొరేటర్గా కొనసాగుతుంది. అలాంటి దౌర్జన్యం చేసి ఎస్సీ కాని వారిని ఎస్సీ చేసి ఎస్సీ కాని వ్యక్తిని ఎస్సీ స్థానంలో నిలబెట్టి గెలిపించిన గణనీయులు మీరు. సభ్యతా సంస్కారాల గురించి మాట్లాడితే ఎట్ట? నారాయణ సారు భయభ్రాంతులకు పెట్టి కార్పొరేటర్లని ఉప్పిట్లో పెట్టుకున్నాడు కాదు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే చీకొట్టి మేము ప్రెస్ మీట్లు పెడుతుంటే లోపల సంతోషిస్తూ వాళ్ళు చెప్పలేని భావాలు మేము చెప్తున్నామని ఎప్పుడెప్పుడు ఈ పెంట పీడల నుంచి బయటకు పోదామని కాసుకొని వచ్చిన వ్యక్తులు కార్పొరేటర్లు. నువ్వు మాట్లాడితే కూడా ఎంత సబబుగా ఉంటుంది అని అడుగుతున్నా నేను. కాబట్టి మీరు బీఫామ్ తీసుకొని ఇంకో పార్టీలో గెలిచారని చెప్పి సిగ్గులేని నీతి సూత్రాల నీతి వాక్యాలు చెప్తే నీతి వాక్యాలు చెప్తే తిరిగి సమాధానం చెప్పాల్సి వస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇద్దరికి కంబైన్డ్ గా ఒకటి అడుగుతున్నా నేను. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, గతంలో మీరు ఏ పార్టీ, తర్వాత ఏ పార్టీకి వచ్చారు? నీకు మాట్లాడేదానికి తగదు. ఇకపోతే పాపం ఎవరైతే ఏమి శత్రువైనా న్యాయం మాట్లాడాలి. అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ పార్టీలో చేరినప్పటి నుంచి పదిహేను సంవత్సరాలు నిరంతరం పనిచేస్తూ ప్రతి ఒక్కళ్ళని మీసం మేలేసి తొడగొట్టి కయ్యాలు కాలు తవ్వి కొట్టించి దొంగ కేసులు పెట్టి వైసీపీ ప్రభుత్వం పోరాడిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్. మరి నరసరావుపేటకు పంపించావు, రాగానే ఇన్ఛార్జ్ అనిల్ కుమార్ యాదవ్కి ఎందుకు ఇవ్వలేదు? ఇకపోతే పాపం పాపం నలభై ఐదు శాతం మైనార్టీ వర్గాలు ఉన్నాయి అనేసి ఖలీల్ బాయ్ని కసాయి వాడు ఎట్లా గొర్రెని బలిస్తాడో ఆ విధంగా ఖలీల్ బాయ్ని బలి పశువు చేసి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి ఎలక్షన్లో నిలబెట్టావు. మరి బుద్ధి కలిగిన నీతివంతుడా, ఇన్ఛార్జ్ ఖలీల్ బాయ్కి ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నా నేను. మీరు కూడా కూర్చొని మీరు కూడా కూర్చొని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.